హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్తో మీ ముందుకు వచ్చేసాను. అయితే ఈ వీడియోలో మీతో నేను latest gold ear rings models అయితే కొన్నిటిని మీ ముందుకు తీసుకొచ్చేసాను. వీటిలో మనకు వచ్చేసి డైలీ వేర్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి, పార్టీ వేర్ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయన్నమాట. అంటే బ్రాడ్ ఇయర్ రింగ్స్, స్టడ్స్, ఇంకా జుంకాస్. కొన్ని ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి మ్యాటీస్తో పేరప్ చేసి కూడా ఉన్నాయన్నమాట. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీకు కనుక ఇయర్ రింగ్స్ కలెక్షన్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా gold and silver prices updates ఉంటాయి. అట్ the same time మనకి లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? ఇక్కడ మనం చూసినట్టయితే ప్రతి పేర్ యొక్క వెయిట్ అండ్ దాని యొక్క ప్రైస్ అనేది ఇక్కడ స్క్రీన్ పైన మెన్షన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఏదైనా మోడల్ నచ్చినట్టయితే సేమ్ మోడల్ బయట మనకి షాప్స్లో ఉండకపోవచ్చు కదా. సో అలాంటప్పుడు మీకు నచ్చినటువంటి మోడల్ని మీరు మిస్ కాకుండా వెంటనే దాన్ని స్క్రీన్ షాట్ చేసుకొని దాని ప్రకారం మీరు బయట మీకు తెలిసినటువంటి గోల్డ్ షాప్స్లో మీరు చాలా ఈజీగా వీటిని ఆర్డర్ పెట్టి కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఇక్కడ నేను మెన్షన్ చేసినటువంటి ప్రైస్ ఏదైతే ఉందో అది ఓన్లీ గోల్డ్ వెయిట్ వరకు మాత్రమే. ఇంకా ఇందులో మీకు జిఎస్టీ, మేకింగ్ ఛార్జెస్, కొన్ని ఇయర్ రింగ్స్లో మనకి ఎమరాల్డ్స్, రూబీస్ ఇవన్నీ కూడా పెట్టి డిజైన్ చేసి ఉన్నాయి. సో వాటి యొక్క కాస్ట్ కూడా దీనిలోని యాడ్ అవుతుందన్నమాట. ఎవరైనా ఇలా కొత్తగా గోల్డ్ ఇయర్ రింగ్స్ మోడల్స్ చేయించుకోవాలి, కొనుక్కోవాలి అనే వాళ్ళకి ఈ మోడల్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇయర్ రింగ్స్ అన్నీ కూడా మీకు చాలా అంటే చాలా బాగా నచ్చుతాయి ఫ్రెండ్స్. ఇదనమాట ఈ రోజుటి ఇయర్ రింగ్స్ కలెక్షన్. సో మీకు చాలా బాగా నచ్చుతుంది. మరలా మరొక మంచి latest beautiful and gold jewellery డిజైన్స్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care. Thank you so much for watching. Have a great day.